అందరికీ మరణాత. దివ్యదేవుని యొక్క కృప మీకు కలుగునుగాక. దేవుని పిల్లలారా, దేవుని యొక్క వాక్యంలో నుండి సౌందర్యమును గూర్చి 7 మాటలను మనం ధ్యానం చేసుకుందాం. లోక సంబంధముగా సౌందర్యమునకు ఎంతో ప్రాముఖ్యత, అనగా శరీర సంబంధమైనటువంటి సౌందర్యమునకు, వస్త్రములకు, అలాగుననే నగలకు, అలాగుననే మరి అలంకరణకు ఎంతో విలువనిచ్చి ఎంతో ఖర్చు చేస్తూ ఉన్నటువంటి మానవుల విషయంలో ప్రభువు శరీర సంబంధమైనటువంటి సౌందర్యమును గూర్చి వాక్యములో తెలియచేయలేదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి సౌందర్యమును గూర్చి ఎన్నో మాటలు తెలియజేసి ఉన్నారు. వాటిలో 7 మాటలను మనం ధ్యానం చేసుకుందాం. 45వ కీర్తన 11వ వచనము, ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. దేవుని పిల్లలారా, మన యొక్క ఆత్మ సంబంధమైనటువంటి సౌందర్యము ఎలాగ వస్తుంది? ప్రార్థనతో, సన్నిధితో, విధేయతతో, దీన మనస్సుతో ఇటు సౌందర్యము మనము కలిగి ఉన్నప్పుడు అటు సౌందర్యమును ప్రభువు కోరుకుంటూ ఉన్నారు గనుక దేవుని యొక్క కృపచేత మనము నడిపింపబడాలి. రెండవదిగా 50వ కీర్తన 2వ వచనము, పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు. మొట్టమొదటిగా ఆత్మ సంబంధమైన సౌందర్యము, రెండవదిగా సౌందర్యము కలిగినటువంటి సియోనులో నుండి ఆయన ప్రకాశించుచు ఉన్నాడు. దేవుని పిల్లలారా, సౌందర్యము కలిగినటువంటి సియోనును ప్రభు మన కొరకు సిద్ధము చేస్తూ ఉన్నారు కనుక అట్టి సౌందర్యము కలిగినటువంటి సియోనుకు పరిశుద్ధమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి సౌందర్యముతో మనము సిద్ధపడవలసినటువంటి వారమై ఉన్నాము. మూడవదిగా చూడండి, 76వ కీర్తన 4వ వచనము, దుష్ట మృగములకుండు పర్వతముల సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు కలిగినటువంటి వాడవు. దేవుని విషయంలో భక్తుడైనటువంటి కీర్తనాకారుడు దావీదు మహారాజు తెలియచేస్తూ ఉన్నారు, దుష్ట మృగాలు ఉండేటువంటి ఆ పర్వతములు చూస్తూ ఉన్నప్పుడు ఎంత సౌందర్యంగా ఉంటాయో, అయితే అట్టి సౌందర్యం కంటే కూడా నీవు అధిక తేజస్సు కలిగినటువంటి వాడవు. దేవుని యొక్క సౌందర్యము, పరిశుద్ధమైనటువంటి మహిమ, ఇట్టి మహిమ సౌందర్యమును మనము సన్నిధిలోనే చూడగలుగుతాము. సన్నిధి పరులే దేవుని యొక్క సన్నిధిని అనుభవించుచు దేవుని యొక్క మహిమలో ఉన్నటువంటి సౌందర్యమును అనుభవించగలుగుతారు. చూడండి, మొట్టమొదటిగా మానవుని యొక్క ఆత్మ సౌందర్యము, రెండవదిగా చూడండి మనం గమనిస్తే సియోనులో ఉన్నటువంటి సౌందర్యము, మూడవదిగా దేవునికి ఉన్న మహిమ సౌందర్యము, నాలుగవదిగా 96వ కీర్తన 6వ వచనంలో ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నటువంటి సౌందర్యం. నాలుగవదిగా దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళాలి, దేవాలయంలో మోకరించాలి. దేవాలయంలో ఉన్నటువంటి ఆయన మహిమను, అట్టి సౌందర్యమును అనుభవించేటువంటి వారముగా మనం ఉండాలి. దేవుని యొక్క సన్నిధిని నిర్లక్ష్యం చేయకండి. ఆరాధన, అలాగునే దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించుట, దేవుని యొక్క కృప కొరకు కనిపెట్టుకొనుట, ఇటు సౌందర్యము ఎంతో గొప్పదై ఉన్నది. మనం గమనించిన వారమైతే ఐదవదిగా యవన సామెతల గ్రంథము 20వ అధ్యాయము 49వ వచనం చదువుతూ ఉన్నాను. యవనస్తుల బలము వారికి అలంకారము, తలనెరుపు వృద్ధులకు సౌందర్యము. వృద్ధులైనటువంటి వారు అనుకుంటారు కదా, మరి నా పని అయిపోయింది, నేను ఇంకా ఏమి చేయలేను, నా మాట ఎవరు కూడా పట్టించుకోరు, నేను ఇంకా ఏమీ కూడా ఈ లోకంలో పనికి రాను, ఇంకెందుకు నా బ్రతుకు అనుకుంటారు. కాదు, దేవుడు సెలవిస్తూ ఉన్నారు, వృద్ధులకు దేవుడు సౌందర్యం ఇచ్చేటువంటి వారై ఉన్నారు. తల నెరుపు వృద్ధులకు సౌందర్యము అంటే మరి తల నెరవటం వలన ఎంతో అందంగా ఉన్నారు, ఎంతో సౌందర్యంగా ఉన్నారని అర్థం కాదు. కానీ దేవుడు వారికి ఆత్మ సంబంధమైనటువంటి సౌందర్యమును అనుగ్రహించి దేవుడే బలముతో నింపి బలపరిచి నడిపించు వారై ఉన్నారు. నా నామమందు భయభక్తులు కలిగినటువంటి వారు వృద్ధాప్యములో కూడా సారము కలిగి పచ్చగా ఉంటారని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. పచ్చని పొలం చూసినప్పుడు ఎంత సౌందర్యంగా ఉంటుందో అలాగనే వృద్ధులైనటువంటి వారిని అట్టి స్థితిలో ప్రభు ఉంచు వారై ఉన్నారు. ఇది ఐదవదిగా మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. ఆరవదిగా మనం చూసినటువంటి వారమైతే చూడండి, హోషియా గ్రంథము 14వ అధ్యాయం 6వ వచనం, అతని కొమ్ములు విశాలముగా పెరుగును, ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును, లెబానోనుకున్నంత సువాసన అతనికి ఉండును. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారికి ఒలీవ చెట్టునకు కలిగినటువంటి సౌందర్యము వారికి ఉండును. చూడండి, ఒలీవ చెట్టు ఎన్ని తరతరములైనా కూడా మరి అదే విధముగా బలముతో శక్తితో ఉన్నటువంటి సౌందర్యము. చూడండి, సౌందర్యంగా ఉంటూ మరి ఎంతో అందంగా ఉంటూ ఏ విధమైనటువంటి బలము లేకుండా నీరసంగా ఉంటే వారికి ఉన్నటువంటి సౌందర్యము వలన ఏమాత్రమైన విలువ ఉంటుందా? ఏమాత్రమైన మరి ఘనత ఉంటుందా అంటే ఉండదు. సౌందర్యంగానే ఉన్నారు కానీ బలము లేదు, ఏం ప్రయోజనము? దేవుని పిల్లలారా, దేవుని పిల్లలైనటువంటి వారికి ఒలీవ చెట్టునకు ఉన్నటువంటి బలమును మరి శక్తిని, దీర్ఘాయుషును, సౌందర్యమును ప్రభు అనుగ్రహించు వారై ఉన్నారు. ఏడవదిగా మనం చూస్తే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 23వ వచనము, శరీరములో ఏ అవయవములు ఘనత లేనివని తలంతుమో ఆ అవయవములను మరి ఎక్కువగా ఘనపరచుచున్నాము. సుందరములు కాని చూడండి, సుందరములు కాని మన అవయవములకు ఎక్కువైన సౌందర్యము కలుగును. చూడండి, సుందరములు కాని మన అవయవములకు ఎక్కువైన సౌందర్యము కలుగును. సుందరము కాకపోయినా ఎక్కువైన సౌందర్యం ఎలా వస్తుంది? దేవుని యొక్క ఆత్మ ద్వారా ఘనమైనటువంటి సౌందర్యం. వీరి భక్తి చూడండి, వీరి యొక్క శక్తి చూడండి, వీరి యొక్క విశ్వాసము చూడండి, ఎంత సౌందర్యముగా ఉన్నదో చూడండి. ఎస్తేరు యొక్క విధేయతే ఆమెకు సౌందర్యము, ఎస్తేరు యొక్క జ్ఞానమే ఆమెకు సౌందర్యము, ఎస్తేరు యొక్క విధేయతే ఆమెకు సౌందర్యమై ఉన్నది. దేవుని పిల్లలారా, దేవుని యొక్క సన్నిధిలో అట్టి సౌందర్యమును, ఆత్మ సంబంధమైనటువంటి సౌందర్యమును, ప్రార్థనా జీవితం అనేటువంటి సౌందర్యమును మనము కాపాడుకొనవలసినటువంటి వారమై ఉన్నాం. దేవుని యొక్క కృపతో మనము 7 మాటలను ధ్యానం చేసుకుని ఉన్నాము. మొట్టమొదటిగా దేవుడు కోరుతూ ఉన్నటువంటి ఆత్మ సంబంధమైన సౌందర్యము, రెండవదిగా సియోనులో సౌందర్యము, మూడవదిగా మరి దేవుని యొక్క సౌందర్యము, మరి పర్వతముల కన్నా సౌందర్యమైనటువంటి దేవుని యొక్క సన్నిధి, నాలుగవదిగా ఘనత ప్రభావములు కలిగిన ఆయన సన్నిధిలో ఉన్న సౌందర్యము, ఐదవదిగా మరి యవనస్తుల బలము, మరి ఎంతో సౌందర్యము, అలాగునే వృద్ధులకు తలనెరుపు సౌందర్యము, ఐదవదిగా చూస్తే మరి అతని కొమ్ములు ఒలీవ చెట్టునకు ఉన్నటువంటి గొప్ప సౌందర్యము కలిగినటువంటి స్థితి వారు కలిగి ఉంటారు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవారు అని మనం వింటూ ఉన్నాం. అదే విధముగా మరి బలహీనమైనటువంటి ఆ యొక్క శరీరములో బలమైనటువంటి దేవుని యొక్క మహిమ సుందరములు కాని మన యొక్క అవయవములకు ఎక్కువైన సౌందర్యము కలుగును. కాబట్టి దేవుని పిల్లలారా, సౌందర్యము అంటే శరీర సంబంధమైనటువంటిది కాదు, కానీ ఆత్మ సంబంధమైన సౌందర్యముతో ప్రభు నింపువారై ఉన్నారు, బలపరుచువారై ఉన్నారు. ఇటు సౌందర్యము కలగాలంటే ప్రతిదినము దేవుని యొక్క సన్నిధిని కలిగి ఉండాలి, ప్రతిదినము దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించాలి, ప్రతిదినము మోకాళ్ళు ఉండాలి, ప్రతిదినము ఆయన మహిమను అనుభవించాలి. అప్పుడు ఎంతో ఆత్మ సంబంధమైన సౌందర్యము. మరి అతడు నీ సౌందర్యమును కోరినవాడు అనగా ప్రభు యొక్క రాకడ కొరకు ఆత్మ సంబంధమైన సౌందర్యము కలిగినటువంటి వారు సిద్ధపడి ఆయనతో పాటు ఆయన మహిమలో ప్రవేశిస్తారు. అట్టి ధన్యత, అట్టి వరస ప్రభువు మన ఎల్లరికూ అనుగ్రహించును గాక. దివ్యదేవుని కృప తోడై నడిపించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మీ నామమునకు స్తోత్రాలు. ఆత్మ సంబంధమైన సౌందర్యముతో నింపి ఆశీర్వదించి బలపరిచి కృపతో నింపి నడిపించమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.